పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం అండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే తిరువల్లికేళి విశిష్టత, అంటే ఆ ప్రాంతంలో ఆ గుడి విశిష్టత, అలాగే దానికి పేరు ఎందుకు వచ్చింది. చాలామందికి చాలా విశేషాలు తెలియవండి. వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తాం. ఈవెన్ నేనైనా కానీ వెళ్ళాను. మేము అక్కడ చెన్నై సంజన కాంపిటీషన్స్ ఉంటే వెళ్ళాము, దర్శనం చేసుకున్నాం, వచ్చేసాం. కానీ దాని గురించి అంత డీప్గా తెలియదు. తెలుసుకుని వెళ్తే ఏంటంటే ఇంకా మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అక్కడ విశిష్టత ఏంటి అనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తాము. నేను Sunitha, welcome to the Telugu housewife.
జై శ్రీమన్నారాయణ అండి. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతి రామానుజాయ నమః. తిరువల్లికేళి అన్నది మద్రాస్ సెంట్రల్ స్టేషన్కి ఓ 4-5 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుందండి. మనం మద్రాసు ఎక్కువగా వెళ్తూనే ఉంటాం కదా, ఏదో పని మీద, పెళ్ళి ఉందంటే కంచి చీరలు కానీ అట్లా వెళ్తూనే ఉంటాం కదా. ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా అక్కడ కృష్ణయ్య వేంచేసి చేసి ఉన్నారు. కాబట్టి మనం దర్శించుకుని వస్తే చాలా విశేషంగా ఉంటుంది. అల్లి అంటే ద్రవిడంలో కలువ పువ్వు అని అర్థం అండి. అది ఆ ఎదురుగుండా ఉన్న సరస్సులు అంటే పుష్కరిణిలో ఎక్కువ కలువ పూలు ఉండేవి కాబట్టి తిరువల్లికేళి అనే నామం వచ్చిందనమాట. దాన్ని మామూలుగా అయితే triplicane అంటారు ఆ ప్రాంతాన్ని. పార్థసారథి పెరుమాళ్ళ కోవిల అని అంటారు. ఎక్కడైనా అర్చామూర్తి పేరు మీద మనం ఏదైనా కోవిల పేరు చెప్తాం. ఇక్కడ మాత్రం ఉత్సవర్ల పేరు మీద తిరువల్లికేళి పార్థసారథి పెరుమాళ్ళు అంటారండి అక్కడ. ఆ ఎలా ఎందుకంటారో ఆ విశేషం కూడా తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి కథ అందరికీ తెలిసిందే కదండి. తొండమాన్ చక్రవర్తి వారితో మాట్లాడేవారంట ఇప్పుడు. అప్పుడు ఈయన అడిగారంట, వెంకటేశ్వర స్వామిని, మీ కృష్ణావతారంలో మిమ్మల్ని సేవించుకోలేదు కదా, మాకు ఆ సేవ సాయించండి అంటే, అలాగేను తిరువల్లికేళిలో నేను అర్చామూర్తిగా వస్తాను అని చెప్పేసి వారి కోరిక మీద ఇక్కడ కృష్ణయ్య, రుక్మిణి అమ్మవారు, అన్న అయినటువంటి బలరాముడు, తమ్ముడైనటువంటి సాత్వికి, కొడుకైనటువంటి ప్రద్యుమ్నుడు, మనవడైనటువంటి అనిరుద్ధుడు, అంటే మొత్తం ఫ్యామిలీతో అన్నమాట నిలువెత్తు అర్చామూర్తులుగా అవతరించారు. అక్కడ కృష్ణయ్య కుడి చేతిలో శంఖం ఉంటుందండి. 5 తలల శేషుడి మీద పీఠంలో ఏం చేసి ఉంటారు. బొడ్డులో చిన్న కత్తి ఉంటుంది.
ఎడం చేతిలోనన్నా పెద్ద కత్తి ఉంటుందన్నమాట.
రెండు చేతులే ఉంటాయి.
రెండు చేతులతోటి మాత్రమే మనకు దర్శనమిస్తారు అక్కడ. పైగా పెద్ద మీసాలు కనపడతాయండి అంత దూరం నుంచి. అందుకని మీసాల కృష్ణయ్య అంటారు, వెంకట కృష్ణుడు అంటారు. ఈ గుళ్ళోకి ఎంటర్ అవటంతో ముందు స్వామిని చూడం మనం, ముందుగా రామచంద్రుడిని చూస్తామండి. రామచంద్రుడు వారు ఎలా ఉంటారు? సీత, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులతో సహా వారు కూడా ఫ్యామిలీతో ఉంటారన్నమాట. నిల్చున్న సేవ ఇస్తారు వాళ్ళు. తర్వాత రంగనాథుడు. రంగనాథుడు అంటే పడుకున్న సేవ కదండి. తర్వాత నిల్చున్న కృష్ణయ్యని చూస్తాం. అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత గజేంద్ర వరద పెరుమాళ్ళని చూస్తాం. అంటే గజేంద్రుడిని రక్షించటానికి వచ్చినప్పుడు గరుడు మీద ప్రయాణం చేస్తూ వచ్చారనమాట. అలా అక్కడ నారాయణమూర్తి గరుడి మీద వేంచేసి ఉంటారు. అంటే ఏంటంటే ఒకే గుళ్ళో మనము నిలుచున్న పెరుమాళ్ళని, నరసింహస్వామి కోవిల్ కూడా ఉంది, అక్కడ కూర్చుని ఉంటారు స్వామి లక్ష్మీ అమ్మవారితోటి. ఒకే కోవిల్లో మనం నిలుచున్న, కూర్చున్న, పడుకున్న, ప్రయాణం చేస్తున్న నాలుగు రూపాల్లో మనం స్వామిని సేవించుకుంటాం అన్నమాట. ఇంకెక్కడ గుళ్ళల్లో కూడా అలా మనం సేవించుకోలేము. ఇవి రెండు విశేషాలు కాకుండా ఇంకా చుట్టూ 8 కోవెళ్ళు ఉన్నాయండి. అవన్నీ కూడా మనం సేవించుకోవచ్చు. ఆళ్వార్లు, ఆచార్యులు అన్నమాట అవన్నీను. ఇక్కడ పెరుమాళ్ళు parthasarathiperumal పేరు మీదుగా పిలుస్తామన్నారు కదా. ఇక్కడ ఏంటంటే అర్చామూర్తి ముందు అర్చామూర్తిగా కృష్ణయ్య వచ్చారు. అప్పుడు మనకి ఉత్సవమూర్తులు కావాలి కదా. ఉత్సవమూర్తిని తయారు చేసినప్పుడు ఆ మొహం మళ్ళీ తెల్లారిపాటికి అంత గుంటలు గుంటలు అయిపోయిందంట. మళ్ళీ సరిగా తయారు చేసిన అలా 2-3 సార్లు అయిపోయిన తర్వాత వాళ్ళందరూ బాధపడుతుంటే స్వామి ఆచార్యుల ద్వారా ఆచార్య ముఖంగా తెలిపారంట, ఏంటి ఆ బాణాల గుర్తులు అలాగే ఉంచేయండి అని చెప్పేసి. ఏంటంటే మనకు అందరికీ తెలిసిందే కదా, అదేంటి అర్జునుడికి కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి కృష్ణుడు సారథ్యం వహించారని చెప్పి, అప్పుడు భీష్ముల వారి బాణాలు అర్జునుడికి తగలకుండా స్వామి సారథ్యంలో ఇది చేసినప్పుడు ఆ ముఖం మీద అన్నీ ఆ బాణాలన్నీ తగిలినాయి అంటండి, దెబ్బలు తగిలినాయి అంట. ఆ గుర్తులు ఇప్పటికీ మనం అలాగే ఉంచేయమని చెప్పారంట. ఆ గుర్తులు ఇప్పటికీ మనం ఉత్సవవర్లు మీ దగ్గరగా చూసినప్పుడు చాలా బాగా సేవించుకోవచ్చు అన్నమాట. అందుకని అలా.
మామవ దేవ కృష్ణ యాదవ కృష్ణ యదుకుల కృష్ణ మాధవ మామవ దేవ కృష్ణ యాదవ కృష్ణ యదుకుల కృష్ణ.
ఇంతకుముందు కృష్ణయ్య అవతారం సాధించి పరంపదానికి వెళ్ళిపోయిన తర్వాత 4118 సంవత్సరాలు అయిపోయిన తర్వాత వారు బాధపడ్డారంట, ఏంటి భూలోకం అంతా ఇలా అయిపోయిందని. నేను యామన మునులు మానసిక తపస్సుకి మెచ్చి ఎలా అయినా సరే వీళ్ళందరినీ సరిదిద్దాలనుకుని మళ్ళీ తనే వెళ్తే తనెళ్ళి తన గురించే చెప్పుకుంటే ఎవరు వినరు కాబట్టి పరమాత్మ యొక్క స్వరూపము స్వభావము తెలిసిన వాళ్ళని పంపించితే ఆ పరమాత్మని గురించి చెప్పి అన్నీ చేస్తే వాళ్ళందరినీ ఉద్ధరిస్తారు కాబట్టి అని చెప్పేసి ఆదిశేషుల వారిని చూసి మీరు ఒక 200 సంవత్సరాలు భూలోకానికి వెళ్ళి పరమాత్మ గురించి విశేషంగా చెప్పి వాళ్ళందరినీ ఉద్ధరించేటట్టు చూడండి అని చెప్పేసి అంటే ఆదిశేషుల వారు అన్నారంట, నేను మిమ్మల్ని వదిలి ఉండలేను కదా, రామావతారంలో మీతో లక్ష్మణుడు గాను కృష్ణావతారంలో బలరాముడు గాను మీతోటే ఉన్నాను కదా స్వామి, నేను మిమ్మల్ని విడిచి ఉండలేను అని అంటే ఆయన అన్నారంట, 106 దివ్యదేశాల్లో నేను మీ తోడుగానే ఉండాలి కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ వెనకుండి అన్నీ నడిపిస్తుంటాను, మీరు భూలోకంలో అవతరించాలి అని అంటే ఎక్కడ అనేసి ఎక్కడ అని కిందకి చూసిన పెరుమాళ్ళు కింద ఈ గుడిలో తిరువల్లికేళి గుడిలో అప్పుడే కేశవాచార్యులు కాంతిమతి అనే దంపతులు సంతానాన్ని ప్రసాదించమని కోరుకుంటున్నారంట. వారిని చూపించారంట పెరుమాళ్ళు ఆదిశేషులకి. అక్కడితో మళ్ళీ ఒక యుగం ప్రారంభానికి నాంది పలికిందనమాట. అలా తిరువల్లికేళి పార్థసారథి కృష్ణయ్యని సేవిస్తే సత్సంతానం, అందులో కూడా చాలా విశిష్టమైన సంతానం కలుగుతుందన్నమాట.
చాలామంది అడుగుతుంటారు కదండి, పిల్లలు లేని వాళ్ళకి ఏదన్నా చెప్పండి అలా అని.
ఇలా అది
అంటే ఇప్పుడు మనము అదొక్కటే చేయమని కాదు, ప్యారలల్గా మనకు అసలు ఏం ప్రాబ్లం ఉందో అవి చూపించుకుంటూ దేవుణ్ణి నమ్ముతూ ముందుకెళ్తే మనకి ఫలితాలు అనేవి బాగా ఉంటాయి.
అలా మనం
అదండి తిరువల్లికేళి విశిష్టత, పార్థసారథి గుడి విశిష్టత. మీరు కూడా ఆల్రెడీ వెళ్ళి ఉంటే మీకు మీ ఫీలింగ్స్ కానివ్వండి, అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు, అక్కడ గుడి ఎలా ఉంటుంది అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఒకవేళ వెళ్ళకపోతే కనుక ఈ విశేషాలన్నీ తెలుసుకున్నారు కనుక మీరు చక్కగా దర్శనం చేసుకున్నప్పుడు అవును కదా మా అమ్మగారు చెప్పారు ఇలా ఉంది కదా అని చెప్పి.
చాలా విశేషమైన పెరుమాళ్ళండి, 4 రూపాల్లో అన్నమాట మనకి దర్శనం ఇస్తారు. ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు అక్కడ గోష్ఠి అనమాట, ఏంటి భాగవత గోష్ఠి, 400 మంది అండి. వాళ్ళు ఏ ఉద్యోగాలు ఏదన్నా చేసుకొనివ్వండి, ప్రొద్దున్నే పొరపాటుగా నాలాయన సేవిస్తూ పెరుమాళ్ళతో పాటు పొరపాటుకు వస్తారనమాట.
ఓ. ఉమ్.
దానికి తోడు చిన్న చిన్న పిల్లలండి. ఆ రోజు ఏ వాహనం మీద వేంచేసి వస్తారో అలాంటి వాహనాలే, చిన్న చిన్న వాహనాలు తీసుకుని ఆ పిల్లలందరూ వస్తుంటారనమాట.
<laughs>
అసలు నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి అలా చూసి.
ఉమ్.
ఇంకెక్కడే మనం అలా చూడమన్నమాట.
ఉమ్.
ఉత్సవాల్లో వెళ్తే ఇంకా చాలా విశేషంగా ఉంటుంది.
ఉమ్.
సేవించుకోగలిగిన వాళ్ళు సేవించుకోవచ్చు.
మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఆ పరమాత్మని ఆశీస్సులు అందరికీ ఉండాలి అని ఆశిస్తూ మీ సునీత.
లోకా సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు.